Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. నవంబర్లో మనకు మరోసారి టెట్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, టెట్ పరీక్షను నేనైతే మినీ డిఎస్సిగా నేను భావిస్తాను. ఈ యొక్క మినీ డిఎస్సికి నువ్వు సిద్ధమేనా లేదా? నువ్వు డిఎస్సిలో టీచర్ ఉద్యోగం కంపల్సరీగా సాధించాలి అంటే గనక ఈ మినీ డిఎస్సిని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. వందకు పైగా మార్కులు సాధించాలి ఖచ్చితంగా. క్వాలిఫై కోసం ఈ యొక్క ఎగ్జామ్ రాయొద్దండి. క్వాలిఫై క్వాలిఫై ఎగ్జామ్ కానే కాదు ఇది. ఇది ఒక మినీ డిఎస్సిగా నువ్వు భావించాలి. ఇక్కడ సాధించేటటువంటి ప్రతి మార్కు కూడా నీ యొక్క జీవితాన్ని డిఎస్సిలో పాయింట్లలో నీ యొక్క జీవితాన్ని దశ దిశ మార్చేటటువంటి శక్తి ఉన్నటువంటి మార్కులని గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క టెట్కు సంబంధించి మనకు నవంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చే నెల ఫైల్ కూడా మరి ప్రభుత్వానికి విద్యాశాఖ పంపించేటటువంటి మరి అవకాశాలు అయితే ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. మరి ఈ యొక్క టెట్కు సంబంధించి పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక చూసినట్లయితే మనకు ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చింది, మీకు అందరికీ తెలుసు. నవంబర్లో టెట్ రాబోతుంది, అలాగే ఫిబ్రవరిలో కూడా డిఎస్సి ఉండబోతుంది. డిఎస్సికి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది మళ్ళీ ఇప్పుడే మనకు భట్టి విక్రమార్క సార్ కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇదే వీడియోలో మనం అప్డేట్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడు కమింగ్ టు the point, నవంబర్లో టెట్ పరీక్ష. ఎస్, మనకు కొద్ది రోజుల క్రితం ఒక జీవో మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఏం చెప్తుంది సార్ ఆ జీవో అంటే కనుక, సో ప్రతి ఆరు నెలలకు ఒకసారి మరి టెట్టు అనేది నిర్వహించాలి, ఏడాదిలో రెండు సార్లు నిర్వహించాలన్నట్టుగా మనకు విద్యాశాఖ ఒక జీవో కూడా ఇచ్చారనమాట. సో మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఖచ్చితంగా మనకు ఈ జీవో మేరకు మరి మార్చిలో మనకు ఆల్రెడీ ఒక టెట్ వేశారు కాబట్టి ఇప్పుడు మరి నవంబర్లో మరొక టెట్టు వేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. టెట్టు పరీక్ష రాసిన వెంటనే ఖచ్చితంగా డిమాండ్ ఏం వెళ్తుందండి ప్రభుత్వానికి? We want DSC అని వెళ్తుందా లేదా? ఖచ్చితంగా మనకు ఆ పాయింట్ అనేది రైజ్ అవుతుంది. సో మరి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినట్టుగా ఫిబ్రవరిలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. సరే, ఇక్కడ ఎన్ని ఖాళీలు ఉంటాయి అనేది ఇప్పటి వరకైతే మనకు క్లారిటీ లేదు. కానీ ఐదు వేల ఖాళీలు అన్నట్టుగా, ఐదు నుంచి ఆరు వేల ఖాళీలు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఇందులో మళ్ళీ ఎస్జిటి ఎన్ని ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ మళ్ళీ ఎన్ని ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ దాంట్లో మళ్ళీ సబ్జెక్ట్ వైజ్గా సోషల్ ఎన్ని, మ్యాథ్స్ ఎన్ని, బయోసైన్స్ ఎన్ని, సో మళ్ళీ లాంగ్వేజ్ పండిట్ ఎన్ని, ఇవన్నీ కూడా మనకు తెలవాల్సి ఉన్నది.
అయితే ఇవి ఎప్పుడు తెలుస్తాయి సార్ అంటే కనుక మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటే కనుక వీళ్ళు ఎప్పుడైతే నవంబర్లో మనకు టెట్ నోటిఫికేషన్ ఇస్తారో టెట్ రిజల్ట్ ఫలితాలు ఇచ్చిన తర్వాత వెంటనే ఖాళీల వివరాలు అనేవి సేకరిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు, కానీ పదవీ విరమణ ఎంతమంది చేయబోతున్నారు మార్చి ఏప్రిల్లో ఆ యొక్క ఖాళీలను కూడా ఇందులోనే మరి నోటిఫై చేసి ఖచ్చితంగా మనకు అవి గుర్తించి ఖచ్చితంగా మరి మనకు డిఎస్సి నోటిఫికేషన్లో అవి పొందుపరచడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఉంటుందా అని డౌట్ ఉండొద్దండి. సో కొంతమంది కామెంట్ చేస్తారు, సార్ ఇప్పుడున్న ఇప్పుడు రాసినటువంటి డిఎస్సి పరీక్ష ఫైనల్ కీకే దిక్కు లేదు, ఇంకా మళ్ళొక టెట్టు మళ్ళొక డిఎస్సి అంటారు మీరు ఏంది అని. అది కరెక్ట్ కాదు. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే డిఎస్సి ఫైనల్ కీ ఏదైతే ఉందో ఎందుకు ఆపుతున్నారంటే గనక ఫైనల్ కీలో చాలా కొన్ని తప్పిదాలు అనేవి ఉన్నవి అని చెప్పేసి మనకు సమాచారం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏవైతే ఎస్జిటి పరీక్షలో ఒక సెషన్లో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి తప్పిదం ఏంటంటే పద్దెనిమిది పంతొమ్మిది ప్రశ్నలు మరొక సెషన్లో మరి రిపీట్ కావడం. సో దానికి సంబంధించి ఏదైనా ఇస్తే గనక మనము ఆ ప్రశ్నలన్నిటిని డిలీట్ చేయాలన్నా, మార్కులు యాడ్ చేయాలన్నా, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, మళ్ళీ ఎవరైనా దీన్ని పట్టుకొని కోర్టు మెట్లు ఎక్కితే కనుక మరి మళ్ళా సీఎం రేవంత్ రెడ్డి సార్ దగ్గర మాకు మాట వస్తుంది, మీరంతా ఏం చేస్తుర్రు అనేటటువంటి మాట వస్తుంది అని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ సారు చాలా జాగ్రత్తగా ఈ యొక్క అంశాన్ని చాలా సీరియస్గా తీసుకొని పరిశీలిస్తున్నారన్నట్టుగా మనకు సమాచారం ఉంది. అదర్వైజ్ దీన్ని ఆపేటటువంటి పరిస్థితి అయితే లేదు. దానికి దీనికి మీరు మరి ఎలాంటి పొంతన పెట్టుకోవద్దండి. సో మరి ఎంత చదివినా కానీ ప్రాక్టీస్ అనేది లేకపోతే గనక మనం సక్సెస్ కాలేము. ఎంత చదివినా కానీ నీకు ఎంత సబ్జెక్టు మీద ఎంత గ్రిప్ ఉన్నా సరే ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక ప్రశ్న నీ కళ్ళ ముందట కనిపించినప్పుడు నాలుగు ఆప్షన్స్ మరి నీ యొక్క కళ్ళ ఎదుట ఉన్నప్పుడు నువ్వు కరెక్ట్గా గుర్తుపట్టగలిగిన అటువంటి వాడే సక్సెస్ అవుతాడు. గుర్తు పట్టగలుగుతున్నావా లేదా అనేది ఇంపార్టెంట్ నాన్న ఇక్కడ. సో నీకు డిగ్రీలో ఎన్ని మార్కులు ఉన్నాయి, సో బీఎడ్లో ఎన్ని మార్కులు ఉన్నాయి, డిఎడ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, నువ్వు అక్కడ ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా, ఇది కాదు. ఇది టోటల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ టాలెంట్ ఉన్నోడికే సో మనకు మంచి మార్కులు వస్తాయి. కాబట్టి టాలెంట్ సంపాదించాలంటే ఒకటే మార్గం, హార్డ్ వర్క్ చేయాలి, ప్రాక్టీస్ ప్రాక్టీస్, అంతకు మించి వేరే సీక్రెట్ ఆఫ్ సక్సెస్ ఏది లేదు అని చెప్తాను. మన యొక్క ఛానల్ తరఫు నుంచి మరి సోషల్ స్టడీస్ వాళ్ళకైతే పేపర్ టూ వాళ్ళకైతే టెస్ట్ సిరీస్ అయితే తెలుగు మీడియంలో తొంభై తొమ్మిది రూపాయలకే మరి అందిస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి మరి తొంభై తొమ్మిది రూపాయలు అనేది ఫోన్పే చేయండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, తర్వాత ఇది one ninety nine two ninety nine కూడా కాబోతుంది. సో మనకు టీచర్స్ డే సందర్భంగా మనము మాస్టర్ టీవీ తరపు నుంచి సో అందరికీ ప్రాక్టీస్ టెస్టులు అనేవి ఆన్లైన్ టెస్టులు అందుబాటులో ఉండాలి. మీరు మరి రాబోయే తరాన్ని సృష్టించే మరి ఉపాధ్యాయులుగా మీరందరూ కూడా మరి ఉద్యోగాలు సాధించాలనేటటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చిన తీసుకొస్తున్నటువంటి టెస్ట్ సిరీస్ ఇది. సో మనకు ప్రస్తుతానికైతే సోషల్ వాళ్ళకి, కొద్ది రోజుల్లో ఆ ఎస్జిటి వాళ్ళకు కూడా మనకు పేపర్ టూకు సంబంధించి కూడా మ్యాథ్స్ కానీ బయోసైన్స్ ఇట్లాంటివి కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకు మెయిన్గా వచ్చే వారం లోపు మనకి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులోకి వస్తుంది, అది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. సో మనకి ఇక్కడ మెయిన్ శిశు వికాసం, పెడగాజీ, తెలుగు, ఇంగ్లీషు కంటెంట్, సో మనకు సోషల్ పెడగాజీ వీళ్ళకైతే ప్రస్తుతానికి టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాము. సో మనకి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కనుక వారం రోజుల్లో డిఎస్సి ఫలితాలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు వెల్లడి చేయడం జరిగింది. త్వరలో దీంతో పాటు ఇంకొక మాట కూడా అన్నారు, త్వరలో మరో ఆరు వేల టీచర్ పోస్టులకు డిఎస్సి ప్రకటిస్తాము అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చాలా దగ్గరలో ఉన్నాము, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. మీరు టెట్లో గనక మంచిగా ప్రిపేర్ అయ్యి నూట నూట పది మార్కులు ప్లస్ గనక మీరు తెచ్చుకుంటే, నూట పది నుంచి నూట ఇరవై మార్కుల మధ్యలో తెచ్చుకోగలిగితే గనక మీరు డిఎస్సిలో ఖచ్చితంగా మీరు జాబ్ సాధించగలుగుతారు. రిజర్వేషన్ అనేటటువంటి అవసరమే ఉండదు. ఓపెన్ కేటగిరీలో మీరు వచ్చేటటువంటి డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉన్నా సరే, అక్కడ ఒక్క పోస్ట్ ఉన్నా సరే, నీకు కావాల్సింది ఒక్క పోస్టే, రెండు మూడు పోస్టులు అయితే కాదు కదా, ఒక్క పోస్ట్ ఉన్నా సరే నువ్వైతే డెఫినెట్లీ సాధించగలుగుతావు. సో హండ్రెడ్ పర్సెంట్ టెట్ ఉంటుంది, డిఎస్సి ఉంటుంది మిత్రులారా. మరి ఈ యొక్క టెస్ట్ సిరీస్ని కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.